సో ఇక్కడ మా కొబ్బరి చెట్టులో కొబ్బరికాయలు పెరుక్కుంటున్నాం మేము. ఎలా పెరకాలో తెలీదు,
కానీ ఎట్లా పెరికేసుకుంటా.
ఎట్లా పెరకాలో తెలియదు, కానీ పెరుకుతున్నాం. ఇట్లేనా ఇట్లేనా అనేది
నేనా
తొయ్యి దాన్ని, తొయ్యి
ఏం తోసే పడ ఏంది
టైట్గా, స్పీడ్ ఫోర్స్గా తొయ్యాల, ఇంకా స్పీడ్గా.
పై అది ఇప్పుడు మన నెత్తిన పడుతుంది చూడుగా.
ఆశ వెనక్కి పో.
ఆశ పోనా వెనక్కి పో, ఇంకా పో,
ఏకాయ పడుతుందో తెలీదు.
నేనన్నా
వద్దులే.
నేనంట
వద్దులా నాది ఫోర్స్.
ఆల్రెడీ కింద రెండు పడ్డాయి మాకు. అక్కడ చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. మా బాబా ఆయన మేము కోసే కోడాలకి చూసే చూడు ఎటు చూస్తున్నాడు. ఆల్రెడీ రెండు అవి కొట్టు మళ్ళా.
కొట్టే చెమ్ముదా నీ కొడతా అంటే నీకు కొట్టేసి లాగా నీ ఇంటికి కాలేదు, నీ ఇంటి కాదు. కొట్టే కుట్టా
అక్కడ రెండు ఉన్నాయి, పడిపోయా. ఓ కంగ్రాచులేషన్స్. ఆవు ఇదిగోండి ఫ్రెండ్స్,
బా దీన్ని కొట్టేది ఫస్ట్ నుంచి తీద్దు బా.
ఇదిగో అది వచ్చింది మాకు. ఇప్పుడు ఇది మేము చాలా భద్రంగా మా బాబాయ్కి అందిస్తాము, అందజేస్తాము. ఆయన మాకు నీళ్ళు కొట్టిస్తాడు. పడిపోతానా
పెట్టండి. ఇంకో చెమ్ము తాగు, నేను నీకు పోయిస్తా.
వచ్చారు నాయన అన్న, ఇటు చెట్టు తాగేస్తా లేకపోతే ఇందా.
తాగింత కొడతా ఉండము, వాళ్ళు తాగుతా ఉండరు. అబ్బాయి నేనా
బా చూడండి
చెమ్ము పడిపోతుంది, బాగా పట్టుకో.
ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అసలు.
తాగు, పైకి ఎత్తుకొని తాగు.
కనిపించినాయా వాటరు?
తాగు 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 తాగు.
ఈవినింగ్ కదా వేడిగా ఉన్నాయి కానీ బా బలాలే ఉన్నాయి.
అది కొట్టేది తీద్దాం అట్లా.
ఇప్పుడు ది అంతే కదా.
డాలా
వారు కనపల్లా. మామయ్య కింద ఉన్నాడు, నువ్వు పైన ఉండు.
డాలా డాలా.
వస్తాయి.
కొబ్బరి కూడా
కొట్టేస్తాము.
అది ఫ్రెండ్స్, ఎవరికైనా కొబ్బరికాయలు కావాలంటే కేర్ ఆఫ్ చంద్రారెడ్డి.
ఓకే.
ఆఫ్ చేసేదా? ఉండేది పట్టేది తీద్దాం.
చిన్న
దీంట్లో ఫుల్గా ఉండే.
బా
కింద పెట్టు, వాడు పెట్టేయండి బస్ ఆడు పెట్టే నువ్వు.
ఇచ్చే ఇచ్చే.
ఇట్లా పెడదామా, ఇట్లా పెడదామా?
సరిపోతే అన్ని నీళ్ళు.
ఇందా, తాగు తాగు తాగు.
దానో ఉన్నాను.
అక్కడ కూడా ఉంటాయి కదా బాబాయ్.
ఎవరడా?
ఇందా.
ఆశుకిద్దాం, ఆశుబాబుకి ఇద్దాం, మళ్ళీ తాగుదును. తాగైతే ఏ ఆశుబాబుకి ఇచ్చేద్దాం.
ఇది ఈవినింగ్ వ్లాగ్ ఈ కొబ్బరి బొండాలతో. సో మా చెట్లో ఈ కొబ్బరి బొండాలు అన్నీ కట్ చేసుకొని ఈ ఎండాకాలంలో ఇలా అయితే మేము తాగామన్నమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్ మళ్ళీ అప్లోడ్ చేస్తాను. Until then keep watching Pinky Telugu channel. Thanks for watching. Bye.